Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। जय श्री राम, जय श्री राम, जय श्री राम।
పట్టణంలో ఎల్కపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ప్రియతమ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇవాళ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నాయకులు, భారతదేశం గర్వించదగ్గ ప్రధాని, దేశ అవినీతి లేకుండా దేశ రక్షణే ముఖ్యమన్న దేశభక్తుడు, మరి అన్ని దేవాలయాల పరిరక్షణ, అన్ని సంస్కృతుల పరిరక్షణ, అన్ని మతాల పరిరక్షణ, అన్ని కుల మతాలకు అతీతంగా అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఓన్లీ మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చిన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనం అందరం బలపరచాలి. ఏదైతే మన దేశాన్ని విదేశాలు అటో దిక్కు చైనా, ఇటో దిక్కు అమెరికా, ఇటో దిక్కు రకరకాల పాకిస్తాన్ నుంచి వచ్చే ముప్పుని ఇవన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొని మరి ఏదైతే మొన్న ఆపరేషన్ సింధూర్లో అన్ని దేశాలను మట్టి కరిపించడు కనుక భారతదేశం అనేది మరి ఏదైతే అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నది కనుక మరి వాళ్ళందరూ ఓర్వలేక ఇలా రాహుల్ గాంధీ రూపంలో దేశంలో అస్థిరపరిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఆయన నేను చూస్తూ ఉన్నాను, తాపకోట ఎత్తుకుంటాడు, రైతు ధర్నా అని ఒకటి ఎత్తుకున్నాడు, మళ్ళీ ఇవాళ ఓటర్లదని. మరి ఆ ఓటర్ల లిస్టులో నువ్వు గెలిచిన కాడ ఏం ప్రాబ్లం లేదు, నువ్వు ఓడిపోయిన కాడనే ప్రాబ్లం వస్తుంది అంటే నీలో లోపం ఉంది కనుక ఆ లోపాన్ని నువ్వు సరిదిద్దుకొని దేశ రక్షణ కోసం ఎన్నడన్నా ఆపరేషన్ సింధూర్లో కానీ మొన్న పహల్గాం దాడిలో కానీ గాయపడిన వారిని, మరణించిన వారి కుటుంబాల్లో ఎన్నడన్నా పరామర్శించిన వాళ్ళకి ఏదన్నా ఓదార్పించినావా? మరి నువ్వు ఐక్యంగా ఉండే విధంగా ఎన్నడన్నా కార్యాచరణ కార్యక్రమాలు చేపట్టినవా? నీకు కావాల్సిన ఓట్లు, అది కూడా ఓన్లీ మైనార్టీ ఓట్లే. ఈ దేశంలో ఎనభై పర్సెంట్ హిందువులు ఉన్నారు. మరి వాళ్ళని వదిలేసి అందరినీ ఐక్యంగా ఉంచాల్సిన బాధ్యత మోడీ గారి నాయకత్వంలో అందరం ఐక్యంగా ముందుకెళ్తాం. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. దాన్ని ఓర్వలేని రాహుల్ గాంధీ అలా దేశాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నాడు కనుక ఆ ప్రయత్నాలకు మనం అందరం కూడా ఆయనకు చెంపపెట్టు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రానున్న ఎన్నికలలో మనం అందరం కూడా మోడీ గారిని మళ్ళీ బలపరచాలి. కాషాయ జెండా దేశం మొత్తం ఎగరేయాలి, తెలంగాణలో కూడా ఎగరేసే విధంగా ప్రతి కార్యకర్త కష్టపడాలి. మనం అందరం కూడా పౌరులను చైతన్యపరచాలి.
రాష్ట్రంలో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించాలి. మరి మోడీ గారు చేస్తున్న అభివృద్ధిని, దేశ రక్షణ కోసం తీసుకుంటున్న ఏదైతే సైనిక అవసరాల కోసం వారు కేటాయిస్తున్న బడ్జెట్ను అందరికీ వివరించాలి. తెలియని వారికి తెలియదు. గ్రామాలలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా తీసుకెళ్లే విధంగా మున్ముందు రోజుల్లో ప్రతి కార్యకర్త కష్టపడి రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా కాషాయ జెండా ఎగురవేసే విధంగా అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం.